ప్రభుత్వనే ప్రారంభం ప్రభుదయం ప్రతి వ్యక్తికి దేవానికి ప్రభుదయం అందరికి ప్రశ్న బాగున్నారా ఇది వాగ్ దానము నిశ్చయ గ్రంథము అరవ అధ్యాయము ఏడో మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు కనతన దేవుడు మీతోని స్పష్టంగా మాట్లాడుతున్నారు నిన్నకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించు వారు సంతోషితురు ఈ వాక్యము దేవుని బట్టి మనము చాలా సార్లు మనకి దేవుని నమ్ముకున్నందుకు చాలా మంది అవమానిస్తూ ఉంటారు వీళ్ళేసే నమ్ముకున్నారు వీళ్ళు కష్టాలు పోలేదు నేనే నమ్ముకున్నారు అప్పు సమస్యలు పోలేదు ఈ రోగాలు పోలేదు నమ్ముకున్నారు వీళ్ళకి అని చెప్పి అవమానిస్తున్నారా అయితే దేవుడు చెప్తున్నాడు నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు కనతిస్తాడంటండి నువ్వు ఎక్కడ తృణీకరింపడ్డావో ఎక్కడ నువ్వు అవమానం పచ్చబడుతున్నావో అక్కడే నీ తల పైకి దేవుడు వాగ్దానం చేస్తున్నారు కాబట్టి ఆనాడు యోగు జీవితంలో దేవుడు ఖచ్చితంగా అందరూ అవమానించారు తన స్నేహితులు సైతం నువ్వు ఏవో పాపం చేస్తుంటావు అందుకే నీకు ఈ ఫ ఈ ఫలం వచ్చిందని అందరూ నిందించారు బాధ పెట్టారు కానీ దేవుడు ఏం చేశాడండి రెండంతులుగా అతన్ని రెట్టింపు ఘనతతో దేవుడు దీవించాడు అట్ దేవుడు నిన్ను కూడా దీవించింది గాక ప్రార్థన చేసుకుందాం అండి ఎస్ఐనాలు చలుస్తున్నాం తండ్రి ఎవరెవరు అవమానంగా బాధపడుతున్నారో అయ్యా నా అవమానానికి నాకు ప్రతిగా అయ్యా తన దేవ ఎస్ అయ్యా నాకు రెట్టింపు ఘనతనిమ్మని పోజాడుతున్నారో ప్రభా వారికి ఘనతనివ్వండి అయా అవమానాలన్నిటి తీసివేసి ప్రభా ఎక్కడ వారు అవమానించబడ్డారు అక్కడే వారు తలపైకి ఎత్తి వారి జీవితాల మీరు కార్యాలు చేయవలసిగా వేడుకుంటూ శ్రమంలో నడిచిన తండ్రి అమ్మాయి